నీవు నా కన్నులను తెరువుము, నేను నీ ధర్మశాస్త్రమునందలి అద్భుత విషయములను గ్రహింతును. 119వ కీర్తన 18వ వచనము. ఈనాటి సువిశేషము లూకా సువార్త 18వ అధ్యాయము 35వ వచనము నుండి 43వ వచనం వరకు. యెరికో నగరానికి వెళ్ళిన యేసుక్రీస్తు ఒక గ్రుడ్డివానికి దృష్టి దానము చేయటము ఈరోజు సువిశేషంలో మనం చూస్తాం. ఆ నేపథ్యాన్ని మనం చదివితే 36వ వచనంలో ఏం జరుగుతుందని చుట్టూ ఉన్న ప్రజలను అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం, నజరేతు నివాసియగు యేసు వెళుచున్నాడు. ఇక్కడ the identity of Jesus, యేసుక్రీస్తు ఎవరు అనే ప్రశ్నకి సమాధానం వాళ్ళు చెప్పేది, కళ్ళున్న వాళ్ళు చెప్పే సమాధానం, నజరేతు నివాసియగు యేసు వెళుతూ ఉన్నాడు. ఎందుకంటే 4వ అధ్యాయంలో లూకా సువార్తలో సొంత ప్రాంతంలో యేసుక్రీస్తుకు నిరాదరణ ఎదురైనప్పుడు అక్కడ నజరేతులోనే యేసుక్రీస్తు నిరాకరించబడ్డారు. వాళ్ళు ఇతనెవరో వడ్రంగైనటువంటి యోసేపు కుమారుడు కాదా అని వాళ్ళందరూ మాట్లాడుకోవటం మనం చూస్తాం. కాబట్టి కళ్ళున్న వాళ్ళకి యేసుక్రీస్తు ఎవరు అంటే నజరేతు నివాసియగు యేసు అంతే. కానీ కళ్ళు లేనివాడు చేసే ప్రార్థన, దావీదు కుమారా నన్ను కరుణింపుము అని అతను ప్రార్థన చేస్తాడు. కళ్ళు లేనివాడు యేసుక్రీస్తు ఎవరనే ప్రశ్నకి తాను చెప్పే సమాధానం దావీదు కుమారుడు. ఇది కళ్ళతో చూసి తెలుసుకునేది కాదు, ఆధ్యాత్మికమైనటువంటి దృష్టితో మాత్రమే అతను విశ్వాసముతో, విశ్వాస నేత్రాలతో యేసుక్రీస్తు ఎవరు అనేది అతను తెలుసుకుంటూ ఉన్నాడు. దీనికి మూలం మరల లూకా సువార్త 4వ అధ్యాయంలో యేసుక్రీస్తు సువార్త ప్రకటన మొదలుపెట్టినప్పుడు తన పరిచర్య ఎలా ఉండబోతుందో చెబుతూ గ్రుడ్డి వాళ్లకు చూపును, చెరలో ఉన్న వారికి విడుదలను అని మనం చూస్తాం. లూకా గారు ఈ ప్రస్తావన కూడా యెషయా ప్రవక్త గ్రంథంలో ఉన్నటువంటి వచనాలను తీసుకుని చెప్తూ ఉంటారు. 35వ అధ్యాయం 5-6 వచనాలు, 29వ అధ్యాయం 18వ వచనం, 42వ అధ్యాయం 7వ వచనాలు, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు చేయబోయేటటువంటి అద్భుతాలకి మూలంగా మనకు కనిపిస్తుంది. కాబట్టి కళ్ళు లేని వాడి యొక్క విశ్వాసానికి కళ్ళున్న వాళ్ళ యొక్క అంధత్వాన్ని రెండూ కూడా జోడించి అక్కడ మనం చూస్తూ ఉంటాం. తను యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు అడిగే ప్రశ్న, నేను నీకు ఏమి చేయగోరుదువు? What do you want me to do? నేనేం చెయ్యాలి?
నేను మాత్రమే ఇవ్వగలిగేది ఏంటి? మిగతా వాళ్ళు కాకుండా నేను ఇవ్వగలిగేది, నేను నీకు, అది చాలా పర్సనల్. వాళ్ళిద్దరి మధ్య అనుబంధానికి, వాళ్ళిద్దరి మధ్య జరిగేటువంటి సంభాషణ అది ఒక నిదర్శనం. నేనేమి చెయ్యాలి, నీకేమి చెయ్యాలి, ఇది ప్రశ్న. దానికి అతని సమాధానం, ప్రభు నాకు దృష్టి దానము చేయుడు. మూల భాషలో అనాబ్లెప్సో అని ఉంటుంది. దానికి రెండు అర్థాలు. ఒకటి దృష్టి దయచేయుము అని, రెండవది నాకు మరలా దృష్టిని దయచేయుము. ఇంగ్లీష్లో NRSVలో కానీ, ఇటాలియన్ బైబిల్లో కానీ, ఇతర భాషల్లో కానీ నాకు మరలా చూపును దయచేయుము అని మనం చూస్తాం. Let me see again or restore my sight. ఇతనికి అంతకుముందు చూపు ఉండిందా లేదా అనే విషయంలో స్పష్టత లేదు, కానీ ఉద్దేశపూర్వకంగానే మరలా చూపును దయచేయము అని అర్థం వచ్చే పదాన్ని వాడారు. దీనికి ముందు లూకా సువార్త 2వ అధ్యాయం 68వ వచనంలో బప్తిస్మ యోహాను పుట్టిన తర్వాత నామకరణం చేసే వరకు కూడా దేవదూత యొక్క శాపం వలన మూగవాడిగా ఉన్నటువంటి జెకర్యా అక్కడ స్తుతిగీతం పాడతాడు, ప్రభువగు ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడును కాక అని. అక్కడ మాట మరలా దయచేయబడింది. అలానే అపోస్తుల కార్యాల్లో, ఇదే లూకా గారు రాసినటువంటి అపోస్తుల కార్యాల్లో 3 రోజుల పాటు చూపును కోల్పోయి మరలా చూపును పొందినటువంటి చిన్నప్ప గారు పౌలు గారి యొక్క సాక్ష్యాన్ని మనం చూస్తాం. ఇక్కడ కూడా మరలా పూర్వపు స్థితిని పునరుద్ధరించటం మనం చూస్తాం, మరలా చూపును దయచేయటం. మనందరికీ మన విశ్వాస జీవితం కానీ మన ప్రార్థనా జీవితం కానీ ఎలా ఉంది ఈ ప్రయాణం అని మనల్ని మనం ఆత్మపరిశీలన చేసుకుంటే బహుశా మనకు చాలా ఇష్టమైనటువంటి ఒక స్టేజ్ ఉంటుంది. ఎక్కువ ప్రశ్నలు లేకుండా చిన్నప్పుడు అమ్మ వాళ్ళతో పాటు వెళ్ళినప్పుడు కానీ, లేదా బాగా ప్రార్థనలో లీనమయ్యి ఎక్కువ ప్రశ్నలు లేకుండా, ఎక్కువ అనుమానం లేకుండా సింపుల్ ఫెయిత్ అంటారు. ఆ స్థితి మనకు చాలా ఇష్టమైంది. మరలా అంత విశ్వాసం, ఇదివరకటి ఉన్నటువంటి పూర్వపు విశ్వాసం అనుకుంటే ఎంత బావుణ్ణు, ఇదివరకు ఎంత చక్కగా ప్రార్థన చేసుకునేవాడిని, ఎంత చక్కగా ప్రార్థన చేసుకునేదాన్ని అని మనం వెనకకు తిరిగి అలా ఉంటే బావుండు అని మనం కోరుకుంటూ ఉంటాం. అలానే మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా ప్రభువా నాకు ఇదివరకున్న విశ్వాసం నాకు దయచేయి, ఇలా మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. దర్శన గ్రంథము 2వ అధ్యాయం 4వ వచనంలో ఎఫెసు నగరం మీద దేవుడు చేసే ఆరోపణ, అయినను నీకు మొదట ఉన్న ప్రేమ నీవు విడిచితివి అను ఒక తప్పును మీపై మోపవలసి ఉన్నది. You do not have the love that you had previously. ఇది వరకున్న ప్రేమ ఇప్పుడు నీకు లేకపోవటం అనేది ఒక ఆరోపణగా మారుతుంది.
పూర్వపు స్థితిని పునరుద్ధరించటం అనేది దేవుడు ఇచ్చే కృప. ఆ కృప ఈ గ్రుడ్డివాడు చూపు ద్వారా పొందుకున్నాడు. అదే కృప మానవ జాతి, మానవాళి యేసుక్రీస్తుని యొక్క మరణం ద్వారా తిరిగి పూర్వపు స్థితికి, దేవుని యొక్క కృపాస్థితికి అది చేరుకుంది. వ్యక్తిగతంగా మనం చేయాల్సిందల్లా దావీదు కుమార నన్ను కరుణింపుము అని ప్రభుని శరణు వేడటమే. అప్పుడు ఖచ్చితంగా దేవుడు మరలా మనకు పూర్వపు స్థితిని దయచేస్తారు, దివ్య దర్శనాన్ని ప్రసాదిస్తారు. నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుని దర్శింతురు. పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.